మనం ఉండే ప్లేస్‌లో మనకు చాలా సుఖంగా, చాలా సౌకర్యంగా ఉండొచ్చు. బట్ మనం అదే ప్రపంచం అనుకోని మనం భ్రమపడితే అది తప్పు. సో, ఒక్కోసారి ఏమవుతుందనంటే మనం కొత్త థింగ్స్‌ని ఎక్స్‌పీరియన్స్ చేయడానికి రెడీగా ఉన్నా లేకపోయినా కూడా మనల్ని లైఫ్ ఇంకొంచెం బెటర్ చేయడం కోసమని కొన్ని కొత్త రకాల పరిస్థితుల్లోకి సడెన్‌గా ఏదో ఒక ప్రాబ్లమ్ వచ్చి మనల్ని తీసుకొని వెళ్ళిపోతుందనమాట. ఆ ప్రాబ్లమ్ గాని, ఆ సిట్యుయేషన్ గాని మనకేం నేర్పిస్తుందనంటే ఇంకొక కొత్త ప్రపంచాన్ని మనకి పరిచయం చేస్తుందనమాట. ఆ కొత్త ప్రపంచంలోకి మనం వెళ్ళిన తర్వాత అప్పుడు మనకి అక్కడి నుంచి చాలా రకాల అవకాశాలొస్తాయి. కొత్త కొత్త ఎక్స్‌పీరియన్స్ వస్తాయి. చాలా రకాల బ్యూటిఫుల్ థింగ్స్ మనకు కనిపిస్తాయి. అండ్ తర్వాత మనలో ఉండే పొటెన్షియల్ ఏదైతే ఉందో ఆ పొటెన్షియల్ అనేది బయటకొస్తుంది. మనలో ఉండే సామర్థ్యం అనేది ఆ బటర్‌ఫ్లైకి ఎలా అయితే కొద్దిసేపటి తర్వాత అది ఎగరగలను అని చెప్పేసి దానికి తెలిసిందో, సేమ్ అలానే మనం కూడా సంథింగ్ ఏదో సాధించగలం అని చెప్పి ఆ పరిస్థితులు మనల్ని అలా ప్రేరేపిస్తాయన్నమాట. ఆ పరిస్థితులు మనలో టాలెంట్‌ని అలా బయటకు తీసుకొస్తాయన్నమాట. సో, పరిస్థితులు మనలో ఉన్న పొటెన్షియల్‌ని బయటకు తీసుకురావాలన్నా, మనలో పొటెన్షియల్‌ని మనం బయటకు తీసుకురావాలన్నా, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి మన కంఫర్ట్ జోన్ బ్రేక్ చేసుకొని మూవ్ అవ్వగలగాలి. అలా కాకుండా మనం ఒకే దగ్గర ఉండిపోయి మన లైఫ్ అద్భుతంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని అనుకుంటే it's not possible అనమాట.